మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్ అన్నతోని ప్రెస్ మీట్ పెట్టించి మా మల్కాజ్గిరి ఫైర్ బ్రాండ్ శ్రావణన్న మీద అభాండాలు మోయించాడు. ఇంత ముందుకున్న మాజీ ఎమ్మెల్యేతోని ఉన్న ఈ మాజీ కార్పొరేటర్ అప్పుడు ఆ ఉన్న మాజీ ఎమ్మెల్యే మైనం హనుమంతన్నతోని ఇలానే చెప్పడంలో 2-3 సార్లు ఆయన తప్పుదోవ పట్టించాడు. ఇదే మాజీ కార్పొరేటర్ ఇప్పుడున్న బోయిన్పల్లి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిని ఇలానే తప్పుదోవ పెట్టించేసి మల్కాజ్గిరిలో ఉన్న లీడర్ల మధ్య, జనాల మధ్య చిచ్చు పెట్టేటట్టు మాట్లాడడం. ఉరికిచ్చి ఉరికిచ్చి ఎక్కడ పోతావు జగదీష్ అన్న? నువ్వు ఎంత దూరం ఉరుకుతావు? నువ్వు మా శ్రావణ పక్క పక్క పెడితే ఎంత దూరం ఉరుకుతారో, ఎవరు ఫాస్ట్ ఉరుకుతారో మీ మనసుకు తెలియాలి. ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టుడేందన్నా? కొట్టుకోవడం మన సంస్కృతి కాదు. మల్కాజ్గిరి మన ఊరోళ్ళ మనకు ఈ భాష రాదన్నా. జగదీష్ గౌడ్ అన్న ఆయన మెప్పు కోసం మీకు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని ఊహించుకుంటున్నారు, కానీ కార్పొరేటర్ టికెట్ కూడా మీ పార్టీలో ఇవ్వదలుచుకోలేరు, ఇవ్వలేరు కూడా. ఎందుకంటే మీరు 10 సంవత్సరాలు నిలబడి ఏం ఉద్ధరించారో మీ పార్టీలో ఉన్న కార్యకర్తలకంతా తెలుసు. వరద బాధితులు 10,000 ఇవ్వాలంటే మీరు 5,000 ఇచ్చారు. ఆ 5,000 ఎక్కడ పోయినా అమ్మవారి సాక్షిగా మీ అంతరాత్మ తెలుసుకోవాలి జగదీష్ అన్న. మీరు మాట్లాడిన మా భాష పద్ధతి ఏది పద్ధతి కాదన్న. మీరు మీ రాజకీయం రెస్ట్ తీసుకోండి. మీరు బిజినెస్, మీ పిల్లల్ని మన్మరాలతో మంచి సుఖ సంతోషాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.